ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ పెడన నియోజకవర్గం నుంచి ప్రజల నుంచి విశేష ఆదరణ పొందుతున్న వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఉప్పాల రాము గారు మనతో ఉన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ పరిణామాలపైన ఆయన మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, గడప గడప తిరుగుతున్నారు, ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది? ముఖ్యంగా ముందుగా మిమ్మల్ని వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నించోబెట్టారు, ఎలా ఫీల్ అవుతుంది?
అంటే జగన్మోహన్ రెడ్డి గారితో నేను దాదాపు 12-13 సంవత్సరాల నుంచి కలిసి నడుస్తూ ఉన్నాను. మా నాన్నగారు ఉప్పాల రాంప్రసాద్ గారు, నేను దాదాపు 2011 నుంచి అన్నతో కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నాం. మరి వాస్తవంగా 2014లో ఈ పెడన నియోజకవర్గంలో మా నాన్నగారు పోటీ చేయాలి. కానీ కొన్ని పరిస్థితుల వల్ల అప్పుడు ఇక్కడ వేరే అభ్యర్థిని పెట్టి మమ్మల్ని కైకలూరు పంపించారు. అలాగే 19 కూడా మేము నిలబడాల్సిన పరిస్థితి వచ్చినా సరే ఆ వాళ్ళ పరిస్థితిలో మళ్ళీ జోగి రమేష్ గారిని తీసుకొచ్చి మమ్మల్ని ఆపడం జరిగింది. మరి ఆ రోజే మాట ఇచ్చారు, రాము ఈ ఒక్కసారి కాకు, వచ్చేసరికి ఖచ్చితంగా 24లో నువ్వు అభ్యర్థివి, నువ్వే పోటీ చేద్దు కానీ అని చెప్పారు. ఆ మాట ప్రకారం జగనన్న ముందే మాట ఇచ్చారు కాబట్టి ఆ మాట నిలబెట్టుకున్నారు.
పెడన నియోజకవర్గంలో ఏ ప్రజలను అడిగినా కూడా ఉప్పాల రాము చాలా మంచి వ్యక్తి, ఆయన ఎమ్మెల్యే అయితే ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుందంటూ ప్రజల నుంచి విశేష స్పందన వస్తుంది. ఎలా ఫీల్ అవుతున్నారు?
అది మా నాన్నగారు ఉప్పాల రాంప్రసాద్ గారు చేసిన కష్టం, చేసిన సేవ. అలాగే ఆయనతో పాటు నేను కూడా చిన్ననాటి నుంచి గతంలో మా నాన్నగారు తెలుగుదేశంలో 30 సంవత్సరాలు పనిచేశారు. మరి నేను దగ్గర దగ్గర నేను చిన్నప్పుడు 10వ తరగతి ఇంటర్మీడియట్ దగ్గర నుంచి కూడా ప్రజలతోనే ఉండేవాడిని ఎక్కువగా, చదువు కంటే కూడా. ఎందుకంటే ప్రజాసేవ మీద ఉన్న మక్కువతో చిన్నప్పటి నుంచి కూడా మా నాన్నగారిని చూస్తూ, ఆయనతో పాటు అనుసరిస్తూ, ఆయనతోనే కలిసి పనిచేస్తూ, మరి ప్రజలకు సేవ చేస్తూ, అది కూడా నాకు అలవాటు అయ్యి ప్రజల్లో ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా ఆ ముద్ర అనేది అలా పడింది. మరి ముఖ్యంగా ఏంటంటే మా ఇంటికి ఎవరు వచ్చినా సరే పార్టీ కానీ లేదంటే ఏ రోజు ఇవాళ ఒక మనిషి వస్తే ఆ మనిషిని నీ పేరేంటని కూడా అడగను, ఆ పని ఏంటని అడుగుతాను అంతే, ఊరేంటని అడగను. మనకి ఊరు కానీ పేరు కానీ కులం కానీ నాకు పని లేదు. నాకు కావాల్సిన వచ్చిన పని ఎవరైతే ఏ పని మీద వస్తారో ఆ పని చేసి పంపిస్తాను. కాబట్టి ప్రజలందరూ కూడా ఓకే ఇలాంటి వ్యక్తి అయితే కనుక మనకి బాగుండిద్ది అనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా మరి మా నాన్నగారి మీద ఉన్న అభిమానం, నా మీద ఉన్న అభిమానంతో నన్ను కోరుకోవడం జరుగుతుంది. దానికి నేను ఎప్పుడు కూడా ఈ పెడన నియోజకవర్గ ప్రజలందరికీ కూడా రుణపడి ఉంటాను. వాళ్ళకి ఎప్పటికి కూడా నేను ఒక సేవకుడుగానే పనిచేస్తాను.
3 నెలల నుంచి విస్తృతంగా పర్యటిస్తున్నారు, ఎటువంటి సమస్యలు గుర్తించారు? మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత పెడనకు సంబంధించి ఎటువంటి అభివృద్ధి జరగబోతుంది?
వాస్తవంగా ఇప్పుడు నాకు జనవరి 11 ఇచ్చారు ఇన్ఛార్జ్గా ఈ పెడన నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారు, అంటే అభ్యర్థిగా ప్రకటించారు. మరి జనవరి 11 నుంచి అభ్యర్థిగా ప్రకటించిన దగ్గర నుంచి కూడా నేను ఏ గ్రామంలో తాగునీరు కావాలి, ఏ గ్రామంలో అంటే పైప్ లైన్ కావాలి, ఏ గ్రామంలో రోడ్డు కావాలి, అంటే పెద్ద పెద్ద పనులు కాకపోవచ్చు, కానీ ప్రతి గ్రామానికి ఒక 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు పెట్టి దాదాపు మీరు అన్ని గ్రామాల్లో చూసినట్టయితే కనుక ముఖ్యంగా బంటుమిల్లి కృత్తివెన్ను మండలాల్లో తాగునీరుకి సంబంధించి, ముఖ్యంగా తాగునీరుకి సంబంధించి ప్రతి గ్రామానికి ఒక మైక్రో వాటర్ ఫిల్టర్, అంటే 0.5 MLD అయితే కనుక 12 లక్షల రూపాయలు అయింది. అదే కనుక 1,00,000 లీటర్లు అయితే దాదాపు 18 లక్షల రూపాయలు అయింది. అంటే ప్రతి గ్రామానికి స్వచ్ఛమైన తాగునీరు అందించాలనేది నా ఉద్దేశం. ఎందుకంటే మా పెడన నియోజకవర్గం ఒక తీర ప్రాంతం, సముద్ర తీర ప్రాంతం. మరి ఈ ప్రాంతంలో ప్రజలందరూ కూడా తాగునీటికి చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. గతంలో చేసిన పాలకులు కంటే కూడా నేను దమ్ముగా చెప్పగలను. నేను వచ్చిన తర్వాత ప్రత్యేకమైన దృష్టి పెట్టుకుని ఈ 2 నెలల కాలంలో ముఖ్యంగా మా పెడన నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి మంచినీళ్ళ మీద అయితే కనుక ఖచ్చితంగా 10 లక్షల రూపాయలు కేటాయించాను. దాదాపుగా కొన్ని గ్రామాల్లో రోడ్లు కేటాయించాను. అంటే నేను గెలిచిన తర్వాత చేస్తానని చెప్పట్లే. ఇక్కడ ప్రజలు కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎవరైనా సరే నేను గెలిచాక చేస్తానని చెప్పలే. ఇక్కడ నేను గెలవకముందే చేస్తున్నా, చిన్న పను పెద్ద పను అంటే పని చేసి ఆ గ్రామానికి కావాల్సిన నిధులు కేటాయించి ఓటు అడుగుతున్నాను. నేను గెలిచిన తర్వాత వేరు, గెలిచిన తర్వాత వేరే ఆలోచనలు ఉన్నాయి. ఎందుకంటే గెలిచిన తర్వాత పెడన నియోజకవర్గంలో ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చి, అలాగే మరి ముఖ్యంగా తాగునీరుకి సంబంధించి చాలా ఇబ్బంది ఉంది. మాటలం లిఫ్ట్ ఇరిగేషన్ చేసి అక్కడ ఏదైతే తనేలు ఉందో తనేలుకి మనకి సముద్రం నీరు బ్యాక్ వాటర్ వస్తుంది. ఆ బ్యాక్ వాటర్ రాకుండా అక్కడ గేట్లు కనుక పెట్టినట్టయితే, అంటే డ్రాప్ ఉన్నది కదా, ఏదైతే ఆ గేట్లు అమరిస్తే ఆ బ్యాక్ వాటర్ని అంతా కూడా మనం లిఫ్ట్ పెట్టుకుని ఈ బంటుమిల్లి కృత్తివెన్ను మండలాలకి, 2 మండలాలకి తాగునీరుకు వాడుకోవచ్చు. అలాంటి ఆలోచన ఒకటి ఉంది. అది జగన్మోహన్ రెడ్డి గారి చేత ఈ పెడన బహిరంగ సభలో అనౌన్స్ చేపిస్తాను.
పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిష్టాత్మకంగా వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. అటువంటి వాలంటీర్ వ్యవస్థ పైన ఈరోజు ప్రతిపక్షాలు అనేక ఆంక్షలు కూడా విధిస్తున్న సందర్భం ఎలా చూస్తారు?
మీరు చూసినట్లయితే గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఒక 2 నెలల తక్కువలో పొద్దున్నే 5ంటికో 6ంటికో స్టార్ట్ అయ్యే వాలంటీర్లు అవాతాతలకు పెన్షన్ అందించేవాళ్ళు. నిన్న ఏప్రిల్ 1 నిన్న అవాతాతలు అందరూ కూడా గతంలో లాగా వాలంటీర్లు వస్తారు, మాకు పెన్షన్ ఇస్తారని ఎదురు చూశారు. కానీ దురదృష్టం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మరి వాలంటీర్ వ్యవస్థని నిర్వీర్యం చేయాలి, ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ ద్వారా జరిగే సేవని ప్రజలు ఎంతో ప్రశంసంగా తీసుకుంటున్నారు, వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది, కాబట్టి మనం దాన్ని అడ్డుకోవాలి అనే దురుద్దేశంతో ఆయన కోర్టులో మరి కేసులు వేయించి ఆఫ్ చేశారు. ప్రజలు గమనిస్తున్నారు, అవాతాతలందరూ కూడా అయ్యో, ఎందుకంటే మీరు గమనించినట్టు చూడండి, మన స్వాతంత్రం వచ్చి దగ్గర దగ్గర 77 సంవత్సరాలు. ఈ 77 సంవత్సరాల్లో ఎవరైనా పెన్షన్ తీసుకొచ్చి ఇంటికి ఇచ్చారా? అది 50 రూపాయలు, 10 రూపాయలు, 200, 1000, 2000 కాదు, ఎంతైనా కానీ ఇంటికి తీసుకొచ్చి పెన్షన్ ఎవరైనా ఇచ్చారా? ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఒక మంచి పథకం, అంటే ఒక మంచి సేవ ప్రజలకి. అలాంటిదాన్ని చంద్రబాబు నాయుడు గారు కుటిల రాజకీయాల కోసం వాడుకుని దుర్బుద్ధితో ఆపుతూ ఉన్నాడు. ప్రజలందరూ గమనిస్తున్నారు. ఆల్రెడీ గతంలో ఏదైతే చేశారో మరి ప్రజలు బుద్ధి చెప్పారు. 151 సీట్లు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి తెలుగుదేశం పార్టీకి ఒక చెంపపెట్టులాగా, ఒక చావు దెబ్బలాగా చేసి చూపించారు. మళ్ళీ అలాంటిది మరి ఎలక్షన్ టైంలో వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి పనులు చేయకూడదు. ప్రజలకు మంచి చేయాలని ఆలోచన ఉండాలి, తపన పడాలి. కానీ ఆయన వేరే ఆలోచనతో కావాలని చెప్పేసి ప్రజలను ఇబ్బంది పెట్టే పనులు చేస్తున్నాడు. ఇబ్బంది పెడితే ఓట్లేస్తారా, సేవ చేస్తే ఓట్లేస్తారా, ఆయన గ్రహించుకోవాలి. కాబట్టి మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ అనేది జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే ప్రజలందరికీ అంటే మన అవ్వాతాతలకి పెన్షన్లు ఏమనండి, లేదా రేషన్ తీసుకొచ్చి ఇంటికాడ ఏమనండి, లేదా డీపీటీకి సంబంధించి నాన్ డీటీపీకి సంబంధించి ఐడెంటిఫై చేసి అందరికీ కూడా మంచి పనులు చేస్తూ ఉన్నారు. ఎవరన్నా వాలంటీర్లు తప్పు అని ఎవరన్నా చెప్పారు ఇప్పటివరకు? చెప్పలేదు కదా. అలాంటి వ్యవస్థను చంద్రబాబు నాయుడు గారు కావాలని నిర్వీర్యం చేయాలని చూస్తున్నాడు. ఆయన ఆటలేని సాగు. ఖచ్చితంగా వచ్చేది జగనన్న ప్రభుత్వం. మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ 2 నెలలే మహా అయితే ఇప్పుడు ఏప్రిల్ ఆపాడు, మే ఆపాడు, మళ్ళీ జూన్ తర్వాత ఖచ్చితంగా వచ్చేది మా ప్రభుత్వమే. మళ్ళీ వాలంటీర్లు అందరూ కూడా యథావిధిగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. మళ్ళీ ఖచ్చితంగా మళ్ళీ అవ్వాతాతలు పెన్షన్ మేమే ఇస్తాం.
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏ కుటుంబానికి కూడా ఒక పదవి వస్తే అదృష్టంగా భావిస్తారు. అటువంటిది మీ కుటుంబంలో మీ భార్య గారికి జడ్పీ చైర్పర్సన్ చేశారు. మంచి స్థాయిలో కూడా ఆవిడ ఆదరణ పొందుతున్నారు. ఎలా ఫీల్ అవుతున్నారు సార్ ఇద్దరు కుటుంబానికి ఒకే కుటుంబానికి సంబంధించి ఇటువంటి పదవులు?
అంటే వాస్తవంగా మా నాన్నగారు ఉప్పాల రాంప్రసాద్ గారికి 2014లో ఎమ్మెల్యే ఇవ్వాలి పెడన నియోజకవర్గం. కానీ దురదృష్టం మాకు ఇక్కడ ఇవ్వలేదు. ఆ రోజు నన్ను పోటీ చేయమని అడిగారు. కాదు, మా నాన్నగారు పోటీ చేస్తారని చెప్పాను జగన్ గారికి. ఆవాళ ఆయనకు అవకాశం ఇవ్వలేదు. 19 కూడా అవకాశం ఇవ్వాలి, ఇవ్వలేదు. మరి దానికంటే కూడా మాకు పదవి ఇచ్చిన దానికి సంతోషం, కానీ దానికి ఎన్నో రెట్లు మేము ఈ పార్టీకి సేవ చేసాం, ఎన్నో రెట్లు సాక్రిఫైస్ చేసాం, ఎన్నో ఇబ్బందులు పడ్డాం, ఎన్నో కేసులు పెట్టించుకుని తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా Pedana MPP, Pedana municipal chairman రెండూ కూడా వైసీపీకి ఆవేశం చేసుకుంది. 2014 తర్వాత జరిగిన ఎలక్షన్లో వైసీపీకి నుంచి ఫస్ట్ విక్టరీ పెడనే, జగనన్నకి ఇచ్చింది ఫస్ట్ విక్టరీ పెడనే. మరి మేము కూడా చాలా గర్వంగా ఆయనకి పెడన నుంచి ఎంపీపీ మున్సిపల్ చైర్మన్ ఒక బహుమానంగా ఇచ్చాం. ఆ పర్యవసానం ఏంటంటే మమ్మల్ని చావు దెబ్బ కొట్టారు. కొట్టి రోడ్డు మీద పడేసి తెలుగుదేశం పార్టీ ఎన్నో కేసులు, వేధింపులు, అనేక రకాల ఇబ్బందులు. అలాగే మీరు కనుక వస్తే మీకు ఆ పదవి ఇస్తాం, ఈ పదవి ఇస్తాం, లేదా మీ వ్యాపారాలు మంచిగా చేసుకోవచ్చు అన్నారు. అయినా సరే మేము పదవుల కోసం, డబ్బు కోసం, వ్యాపారం కోసం లొంగల, కేవలం జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేసాం. మరి ఆయన మమ్మల్ని గుర్తించి, ఒక నిమిషం ఆగోయే, మమ్మల్ని గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు మరి పెడన నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ అనేది బతికి ఉందంటే ఈ చుట్టుపక్కల అందరు ప్రజలందరూ చెప్తారు ఉప్పాల రాంప్రసాద్ గారు. ఎందుకంటే ఎన్నో ఇబ్బందులు పెట్టినా సరే వాస్తవంగా ఈ రోజున మా నాన్నగారు ఇవాళ చనిపోయి ఉన్నారు. వాస్తవంగా ఆయనకి 60 సంవత్సరాలే. కేవలం తెలుగుదేశం పార్టీ పెట్టిన ఇబ్బందులు, వాళ్ళు ఏదైతే కేసులు పెట్టి చిత్రహింసలు గురి చేశారో మానసిక వ్యధతోనే ఆయన అవమానాలు పడుతూనే చనిపోయారు. మరి అవన్నీ గుర్తుపెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు అంటే రాంప్రసాద్ గారి కుటుంబం లేకపోతే రాము కుటుంబం నా కుటుంబం అన్న భావంతో ఆయనకి మరి వాస్తవంగా ఆ రోజు కూడా ఏంటంటే జంట అయింది జిల్లా పరిషత్. మా ఫాదర్ని పెడదాం అనుకున్నాం, కానీ మళ్ళీ అనుకోకుండా జిల్లా రాజకీయాల్లో భాగంగా ఓసీ జనరల్ అయింది, అంటే లేడీ అయింది. లేడీ అయినప్పుడు వద్దంటే కాదు జగన్ గారు చెప్పిన మాట తీసుకొచ్చాం. ఇప్పుడు కూడా ఏంటంటే లాస్ట్ టైం కమిట్మెంట్ ఇది 2019లో, ఎందుకంటే మా గోల్ పెడన, జిల్లా పరిషత్ లేకపోతే ఇంకోటి కాదు. మాకు కావాల్సిన పెడన నియోజకవర్గం, పెడన నియోజకవర్గ ప్రజల శ్రేయస్సే నాకు ముఖ్యం. మరి దానికి ఆయన ఇచ్చినందుకు ఎప్పటికీ మేము ఆయనకి ఎప్పుడు కృతజ్ఞతగానే ఉంటాం. పార్టీ కూడా మేము పదవి కంటే కూడా ఎక్కువ బాధ్యత, ఎక్కువ క్రమశిక్షణతోనే పనిచేసాం ఇవాళ వరకు కూడా.
మళ్ళీ చెప్పండి సార్, మీ పైన ఎటువంటి అవినీతి మచ్చ కూడా లేదు. ఈ ప్రభుత్వంలో కృష్ణా జిల్లా నుంచి కొడాలి నాని గారు మంత్రిగా చేశారు, పేర్ని నాని గారు, అదేవిధంగా జోగి రమేష్ గారు. ఈసారి ఏమైనా ఉప్పల రాము గారు మినిస్టర్గా చూసారు?
నాకు అంత ఆశ లేదు. నా కళ్ళ ఏంటంటే మా నాన్నగారు రాంప్రసాద్ గారు ఎమ్మెల్యేగా చేయలేదు ఇక్కడ, కాబట్టి కొడుకుగా నేను చేయాలి అనే పట్టుదల ఒకటి. రెండో విషయం ఏంటంటే పెడన నియోజకవర్గం నుంచి, ఎందుకంటే మేము పుట్టి పెరిగిన ప్రాంతం, ఎందుకంటే ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం, ఈ మట్టిలోనే కలిసిపోతాం. ఈ ప్రజలకి ఖచ్చితంగా నా వైపు నుంచి, ఎందుకంటే నేను రూపాయి ఆశించి రాలే, ఒక మంచి సేవ చేయాలి. గతంలో చేసిన ఎమ్మెల్యేలు అందరికంటే కూడా మిన్నగా చేయాలి. ఒకసారి చేసినా చాలు. నేను మొన్న కూడా అదే చెప్పా, నాకు ఒకసారైనా చాలు, అవసరం తర్వాత అయినా సరే మీరు ఏం చెప్తే అది చేస్తా. ఎందుకంటే జగన్ గారు ఏది చెప్తే అదే చేస్తా వచ్చి ఇప్పటి వరకు. నాకు పదవి ముఖ్యం కాదు, ఇక్కడ ప్రజలకు సేవ చేయాలి అంతే నా ఉద్దేశం. ఖచ్చితంగా వచ్చే 5 ఏళ్ల మటుకు మన గవర్నమెంట్ వస్తుంది. గవర్నమెంట్ వచ్చాక గతంలో ఎంతమంది అయినా ఎన్నైనా చేయొచ్చు, ఎన్ని పదవులైనా చేయొచ్చు, అవన్నీ నాకు అనవసరం. కానీ పెడనలో ఉప్పాల రామప్రసాద్ గారు అబ్బాయి ఉప్పాల రాము మార్క్ అనేది అభివృద్ధి విషయంలో కనపడుద్ది పెడనలో.
ముగ్గురు కూటమిగా వస్తున్నారు మీ పార్టీని ఓడించడానికి, మీ యొక్క అభ్యర్థిని ఓడించడానికి. ఎలా ఉండబోతుంది ప్రజల తీర్పు, ఎలా ఉండబోతుంది సార్?
ఎంతమంది కలిసి వచ్చినా నా వైపు ప్రజలు ఉన్నారు, నా వైపు జగన్ ఉన్నారు. నేను జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల ఉండి నేను పనిచేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమం, అభివృద్ధి, ఇవి రెండు ప్లస్ మా నాన్నగారి మీద ఈ ప్రాంతంలో ఉన్న అభిమానం, ముఖ్యంగా ప్రజలందరూ నా మీద ఉన్న ఆదరణతో నేను ఖచ్చితంగా గెలుస్తాను. నేను పార్టీల గురించో లేకపోతే వ్యక్తుల గురించి నాకు అనవసరం. నాకు ఇక్కడ ప్రజలు అండగా ఉన్నారు కాబట్టి నేను 100% బంపర్ మెజారిటీతో పెడన గెలవబోతున్నా, జగనన్న కానుకోబోతున్నా.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.